నేర్పించారనేది ఆలోచన మీకు కలిగించే బాధ్యత నాతో పాటు ఉపాధ్యాయులుగా మీకు అందరూ కూడా చెప్పి మిమ్మల్ని పంపిస్తాం. కాబట్టి మీరు ఏదైతే చదివే విద్యార్థులు మీకు అందరూ చెప్తా ఉన్నా, దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకండి. దేన్ని కూడా నెగ్లెక్ట్ చేసి ఒక పక్క అమ్మ నాన్నలు ఉదయం లేచి సాయంత్రం వరకు మీ కొరకు కష్టపడి తిని తినగా మిమ్మల్ని బడికి పంపిస్తారు. వాళ్ళు ఎంతో కష్టపడి పంపిస్తారు, అయ్యో నా బాబు నా పాప వెళ్తున్నాడని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్పించారనేది ఆలోచన మీకు కలిగించే బాధ్యత నాతో పాటు ఉపాధ్యాయులుగా మీకు అందరూ కూడా చెప్పి మిమ్మల్ని పంపిస్తాం. కాబట్టి మీరు ఏదైతే చదివే విద్యార్థులు మీకు అందరూ చెప్తా ఉన్నా, దేన్ని కూడా నెగ్లెక్ట్. లక్ష రూపాయలు కేవలం నా ఫండ్స్ ద్వారా లాస్ట్ ఇయర్లో వాడిన, లాస్ట్ ఇయర్ ఓన్లీ పాఠశాలలకు ఇచ్చిన, ఈ ఇయర్లో ఐదు కోట్లు ఈ పాఠశాలకి ఇవ్వబోతా ఉన్నా. ఈ రెండున్నర ఏళ్ల లోపట పూర్తిగా ప్రతి పాఠశాలకి ప్రహరీ గోడ ఉండాలి, ప్రతి పాఠశాలకి మూత్రశాలలు ఉండాలి, ప్రతి పాఠశాలకి ఆడే క్రీడా మైదానం ఉండాలి, ప్రతి పాఠశాలలో స్కౌటింగ్ అండ్ గైడింగ్ ఉండాలి, ప్రతి పాఠశాల బ్యాండ్ ఉండాలి, అవసరమైతే ఎన్సీసీ క్యాడర్ కార్ప్స్ ఉండాలి. చక్కటి అలా క్రీడా నైపుణ్యత కలిగినటువంటి పాఠశాల తయారు కావాలి. ఎక్కడ కూడా దిగిపోయే లోపల టైం లోపట మీరు పాఠశాల నుండి వెళ్ళే లోపట చక్కటి విద్యార్థి పాఠశాలను ఉపాధ్యాయులు చేయకండి. దేన్ని కూడా నెగ్లెక్ట్ చేసి ఒక పక్క అమ్మ నాన్నలు ఉదయం లేచి సాయంత్రం వరకు మీ కొరకు కష్టపడి తిని తినగా మిమ్మల్ని బడికి పంపిస్తారు. వాళ్ళు ఎంతో కష్టపడి పంపిస్తారు, అయ్యో నా బాబు నా పాప వెళ్తున్నాడని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చేయకండి. దేన్ని కూడా నెగ్లెక్ట్ చేసి.